రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ మాసంలో మీనరాశి వారి యొక్క మాస ఫలితాలు. ఈ రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ మాసంలో మీనరాశి వారికి షష్ఠాధిపతి అయినటువంటి సూర్య భగవానుడు ఏప్రిల్ పదమూడు వరకు జన్మరాశిలో సంచరించడం వల్ల నూతన ఉద్యోగాలు కానీ, ఉన్న ఉద్యోగంలో బదిలీ కానీ, స్థానచలనం కానీ కనిపిస్తోంది. ఏప్రిల్ పదమూడు తర్వాత ఆర్థికపరమైనటువంటి అభివృద్ధిని సాధిస్తారు. మీ మాటకు విలువ పెరుగుతుంది. చతుర్థ సప్తమాధిపతి అయినటువంటి బుధుడు జన్మరాశిలో ఈ నెలంతా సంచారం కొనసాగించడం వల్ల కుటుంబపరమైనటువంటి అభివృద్ధిని సాధిస్తారు. కుటుంబం కోసం నూతన వస్తువులు కొనుగోలు చేస్తారు. జీవిత భాగస్వామి సహకారంతో వ్యాపార అభివృద్ధిని, ఆర్థిక అభివృద్ధిని పొందగలుగుతారు. తృతీయ అష్టమాధిపతి అయినటువంటి శుక్రుడు జన్మరాశిలో ఈ నెలంతా మీనరాశిలో సంచారం కొనసాగించడం వల్ల స్త్రీజన సహకారంతో మంచి అభివృద్ధిని సాధిస్తారు. కుటుంబ సౌఖ్యాన్ని అందుకుంటారు. ఆకస్మికంగా ఆదాయాన్ని కూడా అందుకుంటారు. మరి రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ మాసానికి గాను ఈ మీనరాశి వారికి రవి, బుధుడు, శుక్రుడు అనుకూలంగా సంచరిస్తూ ఎక్కువ సుఫలితాలు అందిస్తున్నాయి. అలాగే ద్వితీయ భాగ్యాధిపతి అయినటువంటి కుజుడు పంచమ భావంలో ఈ నెలంతా కర్కాటక రాశిలో సంచరించడం వల్ల సంతానంతో మనస్పర్ధలు రావడానికి అవకాశం ఉంది. మీ ఆలోచనలు కొన్ని కలిసి రాకపోవచ్చును. భూ సమస్యలు, వాహన సమస్యలు అధికమయ్యే సూచన కనిపిస్తుంది. జన్మరాశ్యాధిపతి దశమాధిపతి అయినటువంటి గురువు తృతీయ భావంలో వృషభ రాశిలో సంచరించడం వల్ల కొంతమంది పెద్దల సహకార సహాయ నిరాకరణ కనిపిస్తుంది. ఆ రకంగా కొన్ని సమస్యలు ఎదుర్కోక తప్పదనిపిస్తుంది. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో పనిభారం అధికమయ్యే సూచన కనిపిస్తుంది. లాభ వ్యయాధిపతి అయినటువంటి శని భగవానుడు జన్మరాశిలో మీనరాశిలో సంచరించడం వల్ల బద్ధక స్వభావంతో సోమరితనంతో కొన్ని పనులు వాయిదా వేసుకొని ఇబ్బందులు కొని తెచ్చుకుంటారు. రావాల్సిన ఆదాయాన్ని అందుకోలేకపోతారు. శ్రమ కష్టం అధికమయ్యే సూచన కనిపిస్తుంది. జన్మరాశిలో మీనరాశిలో రాహు సంచారం మీకు దుబారా ఆలోచనల్ని, దుబారా ఖర్చుల్ని చూపిస్తుంది. అలాగే సప్తమ భావంలో కన్యారాశిలో కేతు వల్ల నిరాశ కలిగించేటువంటి వాతావరణం కనిపిస్తుంది. అనగా ఆటంకాలు, నిరాశ మిమ్మల్ని వెంటాడేటువంటి సూచన కనిపిస్తుంది. మరి రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ మాసానికి గాను మీనరాశి వారు తప్పనిసరిగా సప్తమ కేతు దోషం నుంచి బయటపడడానికి, జన్మరాశిలో రాహు దోషం నుంచి బయటపడడానికి శ్రీకాళహస్తీశ్వర ఆలయానికి వెళ్ళి అక్కడ అందుబాటులో ఉండే రాహుకేతు పూజలు నిర్వర్తించుకుని, అలాగే ఆ వాయులింగేశ్వర క్షేత్రంలో జ్ఞానప్రసన్న అమ్మవారిని, కాళహస్తీశ్వర స్వామిని దర్శించి రండి. అవకాశం లేని వారు దుర్గారాధన చేసి రాహువుని, గణపతి ఆరాధన చేసి కేతు దోషం నుంచి బయటపడండి. ఇక జన్మశని దోషం నుంచి బయటపడడానికి ప్రతినిత్యం ఆంజనేయ స్వామి ఆలయానికి వెళ్ళండి. శనివారం రోజు స్వామివారికి పూజాది కార్యక్రమాలు నిర్వర్తించండి. తృతీయ గురుదోషం నుంచి బయటపడడానికి దత్తాత్రేయ స్వామివారి దర్శనం, గురుచరిత్ర పారాయణం, శనగల దానం చేసుకోండి. పంచమ కుజదోషం నుంచి బయటపడడానికి సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన చేయండి. సుబ్రహ్మణ్యాష్టకం నిత్యం చదువుకోండి. రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ మాసానికి గాను మీన రాశివారు చెప్పిన విషయాలన్నీ స్వీకరిస్తూ, పరిహారాలు పాటిస్తూ ఆయురారోగ్యాలతో ఆర్థిక అభివృద్ధిని పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.